నిన్నటి వీడియోలో మనం నరసరావుపేట వెళ్ళాం కదండి లలిత జ్యువెలరీకి. వెళ్ళిన తర్వాత మనం గోల్డ్ తీసుకుందామని చెప్పేసి మన దగ్గర నలభై ఐదు వేలు దాకా ఉంది, దాని దాని తగ్గట్టుగా ఒక ఉంగరం తీసుకుందాము అని చెప్పేసి నేను వెళ్తే అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసా అండి. గోల్డ్ అయితే తీసుకున్నాం కానీ ఇంకా సంతోషం లేదు, ఏం లేదండి అని చెప్పేసి బాధతో చెప్పే కదా మన వీడియోలో. అసలు ఏమైంది, అసలు ఏం జరిగిందని చెప్పేసి మీకు చెప్పమంటారా? ఇంకా మేము వెళ్ళిన తర్వాత గోల్డ్ తీసుకున్నాము, నాలుగైదు రకాల ఉంగరాలు చూసాము. ఇంకా మన దగ్గర తీసుకుంది ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది నలభై వేలు కాబట్టి దానికి తగ్గట్టుగా మనకు ఒక మూడు గ్రాముల్లోనే మూడు నాలుగు గ్రాముల్లోనే మీకు బంగారం వచ్చింది, అంతకంటే పై పెచ్చి రాదని చెప్పేసి చెప్పారన్నమాట. తర్వాత ఇంకా అన్నీ చాలా చూడంగా నాకు సైజు సరిపోవట్లేదు, ఏదైనా కానీ నాలుగు గ్రాముల పైన ఉంటేనే మీకు బాగా సూట్ అయ్యిద్ది. నచ్చిందేమో నాలుగు గ్రాముల పైన ఉంటుంది, నచ్చిందేమో మూడు గ్రాములు ఉన్నా కూడా అది సైజు సరిపోక అలాంటి ఇబ్బందులు అవుతున్నా అవుతూ ఉన్నాయన్నమాట. అయినప్పటికీ తర్వాత ఇంకా రాజకుమారి ఏమందంటే రాజకుమారికి
అమ్మా
ఇంకా రాజకుమారికి మనం చెవులు తీసుకున్నాం కదండి వినకొండలో. ఆ చెవులు తీసుకున్న ఏం జరిగిందంటే ఆ చంద్రముఖి చెవులో ఏంటి రాజు అవి
చంద్రముఖి చెవుల్లోనే కింద బొట్ట వచ్చి మోడలు అయ్యి
ఇలాగ వచ్చినాయి కదండి. ఇంకా ఆ చెవులు మీకు కావాలంటే ఫోటో పెడతాను. అవి చుట్టూరా ఇంకా మనమైతే మనం వినకొండలో ఇంకా రాజకుమారికి ఒక నలభై వేలు యాభై వేలు ఉండాలని చెప్పేసి ఇంకా చెవులు తీసుకుంటే ఆ చెవులు చుట్టూరా మనకి ఒక గుండులాగా వచ్చినాయి.
పెట్టుకో.
ఆ గుండులాగా వచ్చినాయి ఏం జరిగిందంటే ఇట్లా చెవుకి ఏలాడుతూ చుట్టూరా చిన్న చిన్న గుండ్లు వస్తే రాజకుమారి వేసుకున్న సమయాన దగ్గర దగ్గర తీసుకున్న మూడు నెలలు మూడు నెలలు అయింది కానీ అవి సరిగ్గా రాజకుమారి పెట్టుకుందో లేదో, దేనికి అసలుకి సరిగ్గా వాడింది లేదన్నమాట. దేనికి రాజీ?
అవి మామూలుగా చున్నీ వేసుకుంటున్నప్పుడల్లా ఇంకా అవి తగులుకొని పూసలు ఊడుతూ ఉన్నాయి. అప్పటికి రెండు పూసలు ఉన్నాయి. అది కాక చీరలు కూడా రెండు రోజులకి మూడు రోజులకి పోతా ఉంది, ఇంకా దొరుకుతుంది. ఎట్లా అది కష్టపడ్డ సొమ్ము ఎక్కడికి పోదని అంటారు కదా పెద్దవాళ్ళు, ఇంకా అట్లానే అనుకుంటాను నేనైతే. ఇంక రెండు రోజులు మూడు రోజులకి చీర లూజ్ అయ్యి ఇంక పోతా ఉంది. అప్పటికి రెండు వారాలు తీసి దాచి పెట్టుకొని పిచ్చియే పెట్టుకున్నా.
ఇంకా అలాగా అప్పటికి మూడు గుండ్లు పోయినాయండి, చిన్న సన్న సన్న ఏలాడాయి. ఇలా పోతున్నాయి చేస్తానని చెప్పేసి ఇంక నరసరావుపేటలో ఇలాగా బాగాలేదులే బావ, అసలుకి నాకు మనస్ఫూర్తిగా పెట్టుకుంది లేదు, ప్రతిరోజు పెట్టుకున్నా కూడా భయం వేస్తుంది, నాలుగైదు సార్లు పోయి కూడా మీకు నీకు చెప్పుకోలేకపోయాను అనమాట. అప్పటికి దొరుకుతూ ఉన్నాయి, ఇలా అసలుకి చోలీ కుదరలేదని చెప్పేసి చెప్పంగానే సరే చేసేది ఏముందని చెప్పేసి ఇంకా గోల్డ్ అయితే ఇంకా లలిత జ్యువెలరీలో అమ్ముదామని చెప్పేసి ఇంకా మేమైతే అడిగాము. అక్కడ ఏజెంట్స్ ఉంటారు కదా సార్లని, వాళ్ళని ఇలాగ మా బొట్టలో ఉన్నాయండి, ఎలాగైనా ఇప్పుడు ఈ మూడు గ్రాముల్లో ఉంగరం సరిపోవట్లేదు, ఒక ఒక సెవరి అయితే బాగుంటుంది ఉంగరానికి. అలాగనే మామూలుగా మ్యారేజ్ సెలబ్రేషన్లకి ఎవరికి అల్లుళ్ళకి పెట్టాలన్నా ముప్పై సెవరి పెడతారు. అలాగా కొంచెం నా అంటే ఐదు గ్రాములు ఆరు గ్రా ఆరు గ్రాముల పైన ఉంటేనే ఉంగరం బాగుంటుంది, లేకపోతే బాగుంటలేదు అనమాట. ఇంకా అలా కాదని చెప్పేసి బావా ఇంక ఎట్టైనా బాగుంటలేదు కదా చెవులీలు, ఇవన్నీ మొత్తం నీ నా చెవులీలు మార్చుకొని తర్వాత ఈ అమౌంట్ కలుపుకొని నువ్వు ఎక్స్ట్రా మళ్ళీ ఉంగరం తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్పగానే అమ్మనే ఆ రాజకుమారి చోలీలు మేము కొన్నప్పుడేమో యాభై ఏడు వేలు యాభై ఎనిమిది వేలు అయిందండి. అవి గ్రామం వచ్చేసి అవి మొత్తం మేము గ్రామం కొన్నప్పుడేమో తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల రెండు వందల మధ్యలో ఉండేమాట. తర్వాత ఏం జరిగిందంటే తర్వాత ఇంక రాజకుమారి చోలీలు తీపిచ్చేసి తర్వాత ఇంక లలిత చోలీల్లో వేటేపించామండి. మేము కొన్నప్పుడేమో ఐదు పాయింట్ ఐదు గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు ఉన్నాయన్నమాట. అలాగా ఇంక రాజకుమారి ఊడిని అని చెప్పే కదా, నాలుగైదు చిన్న చిన్న రౌండ్లు పోయినాయని చెప్పే కదా, అవి పోంగా దగ్గర దగ్గరగా ఐదు గ్రాముల ఏడు వందల మిల్లీలు వచ్చిందన్నమాట. వంద మిల్లీలు పోయినట్టే. ఇంకా వంద మిల్లీలు పోయేసరికి ఇంకా ఇలాగ పోతూ ఉంటాయి, ఉండే కొద్దీ పోయా ఉండే కొద్దీ ఇంక ఇలాగ ఎన్ని జారిపోతాయి అని చెప్పేసి ఇంకా అమ్మడం బెటర్ అని చెప్పేసి ఇంకా సరేనండి మరి అమౌంట్ ఎంత అమౌంట్ ఎంత వచ్చింది ఏందని మొత్తం కనుక్కుంటే వాళ్ళు ఎంత చెప్పారు తెలుసా, మొత్తం యాభై తొమ్మిది వేలు వస్తాయని చెప్పేసి మామూలుగా ఉదాహరణకు చెప్పారన్నమాట. తర్వాత సరేనండి యాభై తొమ్మిది వేలు వస్తాయి అంటున్నారు కదా తీసుకుంటామని చెప్పేసి తర్వాత ఇంకా మీరు ముందు ఉంగరం పోయి డిసైడ్ చేసుకోండి అని చెప్పేసి అలాగానే తర్వాత మనం అయితే ఈ ఉంగరం తీసుకున్నాము. ఇది మాట. ఇది దగ్గర దగ్గరగా ఎన్ని గ్రాములు ఉందంటే ఒక వంద మిల్లులు తక్కువ సేవరీ ఉంది, అంటే ఎనిమిది గ్రాములు ఉందన్నమాట. ఇది దగ్గర దగ్గరగా నాకు పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలకి తొంభై ఆరు వేలు ఆ మధ్యలో అయింది. ఇది మొత్తం మనకి విఏ అంటే వేస్టేజ్ అని చెప్పేసి స్కూల్ డబ్బులు అని దీన్ని తయారు చేసే దాని గురించి మొత్తం కలుపుకొని ఎక్స్ట్రా ఐదు వే ఏడు వేలు పడ్డాయి. మిగతా గోల్డ్ ఇంత పడిందన్నమాట. మొత్తం తొంభై ఆరు వేలకి నేను ఎనిమిది గ్రాముల బంగారం అయితే కొనగలిగాను. అంటే రాజకుమారి బుట్టలు వేయంగా. ఇంకక్కడ నాకు మైనస్ ఏం జరిగిందంటే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అసలు నాకు పెద్ద లాస్ వచ్చిందన్నమాట. ఎలాగంటే రాజకుమారి బుట్టలు కొందేమో నేను యాభై ఏడు వేలకి అమ్మిందేమో మళ్ళీ అదే యాభై ఏడు వేలకి అమ్మానండి. అసలు ఎలా అమ్మాను ఏంటంటే బంగారం ఒకసారి కొన్న తర్వాత ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, బంగారం ఇప్పుడు ఇది మామూలుగా కొంచెం రాళ్ళది వచ్చింది ఉందండి బంగారం. ఆ బంగారం తీసుకున్నానే లుకింగ్ చాలా బాగుంది కానీ కానీ చివరికి నేను ఆ బంగారం రాజకుమారిది చోలీలు అమ్మ అమ్మ అమ్మిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే జీవితంలో రాళ్ళున్న బంగారం తీసుకోకూడదు, పచ్చరాయి ఎర్రరాయి అన్ని చూపులకే బాగుంటాయి కానీ బంగారం తీసుకోవడానికి పనికిరావన్న ఉద్దేశంతో నేను అసలుకి ఈ రింగులకి రాళ్ళు ఉన్నాయి అసలు తీసుకోలేదన్నమాట. అసలు లైఫ్లో కూడా తీసుకోను. అసలు ఏం జరిగిందంటే రాజకుమారికి ఆ చోలీలకు ఉన్న రాళ్ళు పచ్చరాళ్ళు ఎర్రయి అని మొత్తం తీపిచ్చేసాను. వాళ్ళ దగ్గర ఇంకా టెస్ట్ చేపిస్తే ట్వంటీ టూ క్యారెట్ బంగారమే ఇంకా తీసుకోవచ్చు అని చెప్పేసి ఎమ్మంటనే వాళ్ళ దగ్గరికి పోయి అంత అంతే అంటే ఆ బంగారం మొత్తం చెడగొట్టేశారు. అంటే రాజకుమారి బుట్టలు ఉన్నాయి కదా, ఆ బుట్టలకు ఉన్న రాళ్ళు ఇవన్నీ చెడగొట్టేశారు. చెడగొట్టేసేసి ఆ రాళ్ళు నాకు ఉదాహరణగా ఐదు వందలు పాయింట్లు తగ్గు తక్కువ చేసి చెప్పారన్నమాట, కట్ చేశారు. ఇంకా ఐదు వందల పాయింట్లు ఉండదు, ఇంకా తక్కువ మూడు వందల పాయింట్లు అన్న బంగారం ఉండదు ఎక్స్ట్రా అని చెప్పేసి నేను చదువుతుంటే అలా ఏం ఉండదు అని చెప్పేసి నేను ఉదాహరణ చెప్పాను. తర్వాత నీకు కావాలన్నావు కదా, డిసైడ్ అయిపోయాం కదా, మనకి ఫిక్స్ అయిపోయింది కదా, నువ్వు ఉంగరం తీసుకున్నావు కదా, మనమైతే ఇంకా అది తీపిద్దాం చెప్పేసి ఇంకా రాజకుమార్కు ఉన్న ఆ చెవులు రాళ్ళు మొత్తం తీపిస్తే దగ్గర దగ్గరగా ఆరు వందల యాభై మిల్లీలు వచ్చిందండి. అంటే దగ్గర దగ్గరగా అర గ్రాము వేస్ట్ అయినట్టే, అర గ్రాము పైనే. ఇప్పుడు అర గ్రాము పైన, ఇప్పుడు అర గ్రాము మన దగ్గరకు వచ్చేసేసి ఆరు ఐదు వేల ఐదు వందలు అండి. ఇప్పుడు మామూలుగా మనం అర గ్రాము అంటే దగ్గర దగ్గరగా ఐదు వేలు పైన అవుతుంది. ఐదు వేలు వేస్ట్ నాకు, ఐదు వేల ఐదు వందలు ఐదు వేల తొమ్మిది వందలు ఆ మధ్యలో ఆ రాళ్ళ వల్ల వేస్ట్ అయినట్టే. అంటే మనం ఒకసారి బంగారం అమ్మిన తర్వాత వాళ్ళు జిఎస్టీ తీసేస్తారు, విఏ అంటే దానికి సంబంధించిన తరుగు బరుగు అన్నీ తీసేస్తారు, తర్వాత మళ్ళీ ఆ బంగారం ఉన్న రాళ్ళు తీసేస్తారు, తర్వాత వచ్చేసి ఇంకా బంగారం క్వాలిటీ కూడా తగ్గిస్తున్నారు. ఇన్ని తగ్గుతున్నాయండి క్వాలిటీ. నేను బిఎస్ఏ మార్కు హెచ్ఐడి ఇది ఎంత హాల్ మార్క్ అవన్నీ వేయించినప్పటికీ నాకు ఫస్ట్లోనేమో బంగారం చెక్ చేసేటప్పుడేమో ట్వంటీ టూ క్యారెట్ ఉంది, ట్వంటీ టూ క్యారెట్ బాగానే ఉంది, అంత పర్వాలేదు పర్వాలేదు పర్ఫెక్ట్గా ఉందని చెప్పారు. తర్వాత ఏం జరిగిందో తెలుసా, అసలుకి అలాగంటారు అని అనుకోలేదు. ఆ రాళ్ళు రాజకుమారి చెవులీలు ఉంగరం రాళ్ళు తీపి ఇంకా ఆరు వందల యాభై మిల్లులు వచ్చింది చెప్పాను చెప్పాను కదా. సరే ఆరు వందల యాభై మిల్లులు పోతే పోయిందని చెప్పేసి ఇంకా మళ్ళీ తర్వాత ఆ బంగారం మొత్తం మిల్ట్ అంటే బా అంటే ఏం చేశారంటే వేడి చేశారు బాగా. ఒక గ్యాస్ గ్యాస్ లాంటిది మంట పెట్టారు. ఆ మంట పెడితే అదంతా బంగారు బాగా కొంచెం మెల్ట్ అయిపోయింది. ఎందుకన్నా అలా చేస్తున్నావు, ఇంకా రాళ్ళు తీసేవు కదా, పోయి డైరెక్ట్గా వేట్ వేయొచ్చు అని చెబుతుంటే, అలా కాదు, దీంట్లో దుమ్ము ఉండొచ్చు, బంక ఉండొచ్చు, అది ఉండొచ్చు, గమ్ము ఉండొచ్చు అని చెప్పేసి ఆ బంగారాన్ని మళ్ళీ కొంచెం మంటతో బాగా వేడి చేసి తర్వాత ఒక కప్పులు వేసుకొని బాగా ఇదిలిస్తే దానికి ఉన్న గుండ్లు ఉంటాయి కదా, ఆ పోగులు మొత్తం పోగులు మొత్తం వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ బంగారం తీసుకుపోయి మళ్ళీ వేట్ వేపిస్తే ఏంటండి, ఇప్పుడు ఫస్ట్లో నేను బంగారం అది అమ్మి ఉంగరం తీసుకోవాలని నేను అనుకోని ఫస్ట్ వేపిస్తేనేమో ఐదు గ్రాముల ఏడు వందల మిల్లీలు ఉంది, అంటే వంద మిల్లీలు పోయిందని చెప్పా కదా. తర్వాత అదే రాళ్ళు అయ్యింది తీపిచ్చిన తర్వాత ఐదు గ్రాముల ఐదు గ్రాముల ఆరు వందల యాభై పోయింది కదా, ఐదు గ్రాముల యాభై మిల్లీలు ఉందండి. అంటే దగ్గర దగ్గర గ్రాము నష్టపోయా, గ్రాము వచ్చేసి పదకొండు వేలు దగ్గరగా నష్టపోయా అనమాట. రాళ్ళు అని చెప్పేసి వాళ్ళ దగ్గర తరుగు అని చెప్పేసి ఆ గమ్మని అదని వేస్టేజ్ అని ఇవన్నీ చాలా చెప్పారు. దానివల్ల నాకు దగ్గర దగ్గరగా నాలుగు గ్రాముల తొమ్మిది వందల తొంభై మిల్లీలు చూపించింది. తొమ్మిది నాలుగు గ్రాముల నాలుగు గ్రాముల తొమ్మిది వందల తొంభై మిల్లీలకి అమ్మానండి చివరికి. కొందేమో ఐదు గ్రాముల ఎనిమిది వందలకి ఎనిమిది వందల మిల్లీలకి అమ్మిందేమో నాలుగు గ్రాముల తొమ్మిది వందల తొంభై మిల్లీలు, అంటే దగ్గర దగ్గరగా ఒక ఐదు గ్రాములకి అమ్మాను, ఒక గ్రాము నష్టపోయానమాట. అందుకని చెప్పేసి నా ఉద్దేశం ఏంటంటే మీరు బంగారం తీసుకున్నప్పుడు ఇలాగా రాళ్ళు లేనిది మామూలుగా తీసుకొని తప్ప రాళ్ళున్న బంగారం తీసుకొని నష్టపోద్దని చెప్పేసి నా ఆలోచన అండి. ఎందుకంటే కొన్నప్పుడు రాళ్ళకే ఛార్జ్ చేస్తారు, బంగారానికి ఛార్జ్ చేస్తారు. అమ్మేటప్పుడు రాళ్ళకి ఛార్జ్ లేదు, ఏం లేదు, ఊరు నా కాళ్ళ ముందే పడేశాడు. తర్వాత బంగారానికి మళ్ళీ వేస్టేజ్ అని చెప్పేసి కొంచెం తీసేసాడు వన్ పర్సెంట్. తర్వాత మళ్ళీ బంగారం కొంచెం క్వాలిటీ తగ్గిందని చెప్పేసి చెబుతున్నారండి. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో, నేను మోసపోయానో నేను నష్ట లాభపడ్డానో నాకేం తెలియదు. కానీ అటు నేను బంగారం కొంటే లాభపడతానన్న ఉద్దేశంతో నేను పోయి బంగారం కొనుక్కుంటే చివరికి నేను ఎంత బాధపడి ఎంత తిప్పలు పడ్డానంటే చాలా ఇబ్బంది అయిందన్నమాట. చివరికి నేను కొన్న యాభై ఏడు వేలకే మళ్ళీ బంగారం రిటర్న్ వచ్చేసింది. నేను కొన్నప్పుడు తొమ్మిది వేల ఐదు వందలు, ఇప్పుడేమో పదకొండు వేల నాలుగు వందలు. ప్రాఫిట్ అంతా పోయి ఊరగా అటు ఇచ్చి మళ్ళీ తీసుకున్నట్టు అయిందన్నమాట. నాకేం ఉపయోగం లేదన్నమాట బంగారం పైన అయితే. ఇంక ఏదైనప్పటికీ రాలిపోతున్నాయి, ఊడిపోతున్నాయి, తెగిపోతున్నాయి అన్న ఉద్దేశంతో పోతే పోయింది, ఆ దరిద్రం పోయింది. ఆ చెరువులు కాకుండా మామూలు రోజు వచ్చేవాళ్ళు ఇది తీసుకునే రాజు అని చెప్పేసి ఇంకా అవన్నీ అమ్మంగా ఇగో ఈ ఉంగరమే తీసుకున్నామండి. అది వచ్చి ఇది వచ్చేసేమో ఇంకా తొంభై ఆరు వేల ఐదు వందల మధ్యలో పడింది గోల్డ్. ఇంకా చెప్పే కదా ఇది మాట మ్యాటర్ జరిగింది. ఇంకా తర్వాత మా అమ్మాయి సెలబ్రేషన్ ఎలా జరిగిందో చెప్పేసి ఇంకా మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మీరు నాలాగా ఇంత ప్రత్యేకంగా కూర్చొని మాట్లాడడం ఏంటంటే రాళ్ళున్న బంగారాలు యాడ్ యాడ్ అయినాయి అవన్నీ తీసుకోకుండా మామూలుగా ఇలా తీసుకోండి అని చెప్పేసి రాళ్ళు లేని బంగారం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం అన్నమాట. సరేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. మరి.